నెల్లూరు జిల్లా ముత్తుకూరు త‌హ‌సీల్దార్ కార్యాలయంలో నాగుపాము కలకలం సృష్టించింది. గురువారం సాయంత్రం కార్యాలయం ఆవరణలో నాగుపాము సంచరించడం కొందరు ఉద్యోగులు గమనించారు. అయితే కార్యాలయం బయట ఉన్న పాము సెప్టిక్ ట్యాంకు వాల్ ద్వారా కార్యాలయంలోని టాయిలెట్ రూంలోకి ప్రవేశించడంతో సిబ్బంది మొత్తం భయాందోళనతో కార్యాలయం నుంచి వెలుపలికి వచ్చేశారు. సమీప గ్రామంలోని పాములు పట్టే వ్యక్తిని పిలిపించి నాగుపామును పట్టుకోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. నిత్యం జనసంచారం ఉండే త‌హ‌సీల్దార్ కార్యాలయం ఆవరణలో పాము సంచరించడంతో అధికారులు, అర్జీదారులు ఆందోళనకు గురవుతున్నారు.
ఆ మేడం ఇంటి రాత్రి ముందుకు వచ్చేస్తుంది. వదులు వదులు సుబ్రాడు వదులు.
చెక్కలో ఉందన్న, నీ దగ్గర చెక్క ఉందన్నా? మేడం అట్టపోండి మేడం, అట్టపోండి మేడం, మేడం కనిపిస్తుందా?
వదులు వదులు సుబ్రాడు వదులు.
ఒరేయ్, ఆయన దాంట్లో వేసేయండి, తీసుకోపోయి.
మేడం మేడం అన్న అది ఒకలా పిడికి పడిగి
పడగిప్పించు. ఏంది ఇప్పించా?
అయితే ఆఫీస్లో ఉండే కళ్ళు కనిపించమంటాడు ఆయన.
నీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తాం.
చేస్తాడు లోపల ఉండి ఆడ ఉండే.
రాష్ట్ర వ్యాప్తంగా.